టీడీపీ పార్టీలో చేరిన ప్రభాస్ ఘన స్వాగతం పలుకుతున్న junior NTR. Young rebel star Prabhas యొక్క మ్యానియా అంటే ఏంటో అందరికీ తెలిసిందే. తన యొక్క మంచి మనస్తత్వంతో అందరి యొక్క ప్రేమానురాగాల్ని పొందాడు రెబల్ స్టార్ ప్రభాస్. రియల్ హీరోగా ఎంతో మంచి పేరు సంపాదించుకున్న ఈ హీరో ఎక్కడ కూడా ప్రజా సంక్షేమంలో రాజకీయ పరంగా కనిపించనే లేదు. కానీ వ్యక్తిగత సేవలో మాత్రం ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే తను మాత్రం అందరికీ ఆదుకోవడానికి వచ్చిన ఒక గొప్ప మహానుభావుడు, దేవుడు అని ప్రజలందరూ కూడా కొలుస్తూ ఉంటారు. అంత గొప్ప మనస్తత్వం రెబల్ స్టార్ ప్రభాస్ది. ఇక తన అభిమానుల విషయానికి వస్తే తను ఏం చేయడానికైనా వారి కోసం ఎలా ఉండడానికైనా సిద్ధపడుతూ ఉంటాడు ప్రభాస్. అయితే మరి అలాంటి ప్రభాస్ మొట్టమొదటిసారిగా టీడీపీ పరిస్థితి అంతా కూడా గమనించి టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా కూటమి అయ్యాయి అంటే ఇప్పుడున్న అధికారపు పార్టీ ఎలాంటి బాటలు నడుస్తుందో అర్థం చేసుకోగలను. అందుకోసమని ఇప్పుడు నేను టీడీపీ పార్టీలో చేరి వారికి చేయూతనిచ్చి మంచి పనికి బాటసారిగా ఉంటాను అంటూ నిర్ణయించుకొని టీడీపీ పార్టీ రంగంలోకి దిగారట ప్రభాస్. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. నా స్నేహితుడు ప్రభాస్ మాత్రం ఇలా టీడీపీ రంగంలోకి దిగడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. తను ఎప్పుడైనా సేవలు చేస్తాడు, కానీ ఇలా రాజకీయ రంగంలో దిగి ప్రజా సంక్షేమం కోసం ముందుకు రావడం నన్ను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ప్రభాస్ ఇలాగే ముందుకు సాగిపోవాలని, మరెంతో మందికి చేయూతనిస్తూ ఎంతో అద్భుతమైన రాజకీయ నాయకుడిగా మారి ప్రతి ఒక్క ప్రజల బాధ్యతల్ని స్వీకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ ఘన స్వాగతం పలికారట ప్రభాస్కి టీడీపీ పార్టీలోకి.